కొన్ని సమస్యల వల్ల ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు పూర్తి కాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. గత ప్రభుత్వం తీరు వల్ల ప్రాజెక్టుల పనులు నత్తనడకన సాగాయని తెలిపారు. సత్తుపల్లి ట్రంక్ పనులు, యాతాలకుంట టన్నెల్ పనులు పూర్తి చేస్తే చాలా ఎకరాలకు నీరు అందించొచ్చన్నారు. జూలూరుపాడు టన్నెల్ పూర్తయితే పాలేరు వరకు గోదావరి నీటిని అందించొచ్చన్నారు.
సాగర్ నీళ్లు ఇబ్బంది వచ్చినప్పుడు మనం గోదావరి నీళ్లు వాడుకోవచ్చు. కాబట్టి తక్కువ ఖర్చుతోటి 1,20,000 ఎకరాల పైన మీడియం ప్రాజెక్టులు వైరా, లంకాసాగర్ తోటి పాటు నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వచ్చు. మనకి కృష్ణా జలాలు ఇబ్బంది వచ్చినప్పుడు ఈ జలాలు వాడుకుందామనే ఉద్దేశంతో మిమ్మల్ని ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు అది కూడా భద్రాచలంలో శాంక్షన్ ఇచ్చారు. కేవలం 2 నెలల కాలంలోనే పూర్తయింది. ఒక గ్యాస్ పైప్ లైన్ దగ్గర మాత్రం గోదావరి అది గుజరాత్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇవ్వటం లేట్ అవటం వలన ఒక 10 రోజుల్లో ఆ పైప్ కింద కూడా ముందు వాళ్ళు పైప్ లైన్ చెప్పారు డిజైన్ లో, తర్వాత మాకు బాక్స్ కల్వర్టే కావాలని చెప్పారు. అది పనులు కల్వర్ట్ పూర్తయింది. దాని కింద పుష్ చేయాలంటే క్యూరింగ్ 4-5 రోజులు పట్టుద్ది. అది అయిన తర్వాత దాన్ని పుష్ చేస్తే మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కూడా ఇప్పుడు సర్ప్లస్ లో ఉంది, నాగార్జున సాగర్ నీళ్లు కూడా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అత్యవసరంగా మనం వదలాల్సిన పని లేదు. ఇంపార్టెంట్ సత్తుపల్లి ట్రంక్, దానికి యాతాలకుంట దగ్గర ఒక చిన్న టన్నెల్ పని నడుస్తుంది. అది మీరు పుష్ చేస్తే ల్యాండ్ ఎక్విజిషన్ కేవలం 70 కోట్లు ఇస్తే ఆ 70 కోట్లతోటి ఆ యొక్క ట్రంక్ కెనాల్ ఏదైతే టన్నెల్ ఉందో అది పూర్తి చేసుకుంటే అక్కడ మీకు 1.5 లక్షల ఎకరాల దాకా అవకాశం ఉంది. ఈ ప్యాకేజీని 3 పూర్తి చేసుకొని జూలూరుపాడు టన్నెల్ కి మీరు ఇమ్మీడియట్ గా కార్యక్రమం తీసుకుంటే అది 1.8 కిలోమీటర్స్, అది మీరు త్వరగా పూర్తి చేసుకుంటే పాలేరు దాకా నీళ్లు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.